హలో ఫ్రెండ్స్, చికెన్ కూర చేసుకునే విధానం. ముందుగా పొయ్యి మీద కళాయి పెట్టుకొని కూరకు తగినంత నూనె వేసుకొని ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసుకొని అవి కొంచెం వేగాక పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కొంచెం వేగాక చికెన్ కూర వేసుకోవాలి ఫ్రెండ్స్. చికెను బాగా వేగినాక కారము, సరిపడ కారము, అలానే ఉప్పు వేసుకొని బాగా వేగనివ్వాల. కారం ఉప్పు వేగాక రెండు టమాటాలు వేసుకోవాలా. తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. అలానే కొంచెం మసాలా వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఆగాక స్టవ్ బంద్ చేసుకుంటే ఎంతో రుచికరమైన చికెన్ కూర రెడీ. కూర చేసే విధానం మీకు నచ్చినట్టయితే share, Thank you.
Like, subscribe. Bye guys.